హాయ్ హలో పిన్ని గారు, బాబాయ్ గారు బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు మంచి ఆరోగ్య రెసిపీని మన ముందుకు తీసుకువచ్చాను. అదేమిటంటే చిక్కుడుకాయ కర్రీ. ఈ చిక్కుడుకాయ కర్రీ తినడం వల్ల ఆరోగ్యానికి ఎన్నో లాభాలు ఉంటాయి. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక ప్లేట్లో చిక్కుడుకాయను తీసుకోవాలి. అందులో వాటర్ పోసి బాగా నీట్గా శుభ్రంగా ఒకటికి రెండు సార్లు బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత వాటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ప్లేట్లో తీసుకొని వాటిని నిదానంగా చిన్న చిన్నగా ఒలిచి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ప్లేట్లో పెట్టుకున్న తర్వాత వాటిని మరొకసారి శుభ్రంగా నీట్గా వాటర్ పోసి బాగా కడగాలి. కడిగిన వెంటనే మనం మరొక పక్క గ్యాస్ పై బౌల్ పెట్టి బౌల్ బాగా వేడైన తర్వాత ఒక 2 స్పూన్స్ ఆయిల్ పోసుకొని, ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని, వాటికి తోడుగా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని, కొద్దిగా జీలకర్ర వేసుకొని, కొద్దిగా పచ్చిమిర్చి వేసుకొని, ఒక స్పూన్ తీసుకొని గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని తాలింపు మొత్తం గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఒక 2 మినిట్స్ వెయిట్ చేయాలి. వెయిట్ చేశాక మనం ముందే ఒలిచి పెట్టుకున్న చిక్కుడుకాయని అందులోకి కలిపేసేయాలి. కలిపేసి ఒక స్పూన్ తీసుకొని మొత్తం తాలింపు చిక్కుడుకాయ మొత్తం కలిపే విధంగా బాగా కలుపుకోవాలి. అందులోకి వెంటనే మనం అప్పుడు కొద్దిగా టమాటా యాడ్ చేసుకోవాలి. టమాటా యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని దానికి తోడుగా కొద్దిగా కారం వేసుకున్నాక మంచి టేస్టీ కోసం ధనియాలను ముందుగా దంచుకున్న పొడిని అందులో తగినంత వేసుకోవాలి. తగినంత వేసుకొని స్పూన్ తీసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొబ్బరి యాడ్ చేసుకోవాలి. కొబ్బరి యాడ్ చేసి మరొకసారి మొత్తం కలిసే విధంగా బాగా నిదానంగా స్లోగా కలుపుకోవాలి. చూసారా అండి, మనకు చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. చిక్కుడుకాయ కర్రీలో పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. చూసారా బాబాయ్ గారు, పిన్ని గారు, చూస్తుంటేనే పొగలు పొగలు పోతుంది, నోరు ఊరిస్తుంది, అంత అద్భుతంగా ఉంది. ఓకే అండి పిన్ని గారు, బాబాయ్ గారు, బాయ్. వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.